హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి పోపు అటుకులు. ఈ పోపు అటుకుల కోసం అయితే మనం ఈ బయట షాప్లో దొరికే పేపర్ అటుకులు కాకుండా ఇలా మనకి ఊళ్ళలో నానబెట్టి ఇట్లా పట్టించుకునే సన్న అటుకులు అయితే చాలా బాగుంటాయి టేస్ట్కి అయితే. ఈ అటుకుల్ని పోపుకేసుకోవడానికైతే మనకు సరిపడా అన్ని అటుకులు అయితే తీసుకోవాలి. దీంతో పాటుగా మనం ఈ పోపులోకి అయితే ఇలా పల్లీలు, శనగలు, అలాగే ఒక చిన్న సైజు ఎల్లిపాయ గడ్డని ఇలా తీసుకొని అయితే కొంచెం ఇట్లా స్మాష్ చేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, కరివేపాకును కూడా ఇలా పక్కకైతే పెట్టుకోవాలి. ఈ అటుకులు మనకు ఇలా క్రిస్పీగా రావడం కోసం అయితే మనం ఫస్ట్గా వీటిని అయితే కొంచెం ఒక గిన్నెలో డైరెక్ట్గా అయితే ఇలా కొంచెం వేంపుకోవాలి. ఇలా అటుకులు వేగిన తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. అలాగే ఇంకొక బౌల్ అయితే తీసుకొని మనం ఇందులోకి సరిపడా అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే ఒక 2 పావుల వరకు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ కూడా మంచిగా వేడయ్యే వరకు అయితే వేడి చేయాలి. ఇలా ఆయిల్ అయితే మంచిగా వేడైన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అలాగే పచ్చి శనగపప్పు, పల్లీలు, ఇలా అయితే ఆయిల్లో అయితే మంచిగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తుంచి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో అయితే ఇవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి.
మనం ఈ ఆనియన్ వేసుకున్న తర్వాత ఆనియన్లో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు అయితే మనం వేడి అయితే చేసుకోవాలండి. లేకపోతే మనకి ఈ పచ్చిదనంతో అటుకులు అయితే ఎక్కువ కాలం స్టోర్ ఉండవు. సో ఈ ఆనియన్ని మంచిగా క్రిస్పీ టైప్లో ఇలా ఆయిల్లో వేయించుకుంటే మనకు ఎక్కువ కాలం అయితే ఈ పోపు అటుకులను అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఆనియన్ అయితే గోలే వరకు అయితే వేయించుకోవాలి, ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు. ఇంకా ఫ్రై అయితే కాలేదు, పచ్చిగానే ఉంది. ఇంకా ఇంకొక 5 మినిట్స్ వరకు అయితే మనం దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్ ఆ 2 స్పూన్ల వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా పసుపు కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న అటుకులను కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు మనం యాక్చువల్గా ఈ పోపులోనే మనము సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే కలవడానికి వీలు పడదు. సో ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అటుకులను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మనకు వేడి వేడిగా అటుకులు అయితే రెడీ అయ్యాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.